వంకాయతో ఏం చేసినా చాలా టేస్టీగా ఉంటుందండి. పులుసు పెట్టినా, ఫ్రై చేసినా, మసాలా వేసి వండినా చాలా టేస్టీగా ఉంటుంది. మరి వంకాయ ఉల్లికారం కూడా చేసేద్దామా? కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఈ వీడియోలో మీకోసం. నేను పావు కిలో వంకాయలు తీసుకున్నానండి. అందులోకి నాలుగు ఉల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర, స్పూన్ ఆవాలు, చిటికెడు పసుపు, ఇరవై ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు. ముందుగా ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలండి. ఉల్లిపాయలు కట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. ఎండుమిర్చి వేగినాయి కదండి, ఇప్పుడు వీటిని తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే గిన్నెలో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లోనే వీటిని వేయించుకోవాలండి. ఉల్లిపాయలు వేగుతూ ఉంటాయండి. ఈ లోపల వంకాయలు కోసుకుందాం. ఒక గిన్నెలో వాటర్ తీసుకుని అందులో సాల్ట్ వేసుకోవాలి. వంకాయల్ని నాలుగు ముక్కలుగా కట్ చేసుకుని ఈ వంకాయల్ని ఉప్పు కలిపిన నీళ్ళలో వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకోవడం వల్ల వంకాయలు త్వరగా రంగు మారవు, కండ్రెక్కువండి. ఉల్లిపాయలు మగ్గిపోయాయండి. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లో తీసుకుని వీటిని చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో మరొక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసి వేయించుకోవాలి. ఈ వంకాయల్ని కూడా లో టు మీడియం ఫ్లేమ్లోనే వేయించాలండి. వంకాయలు వేగేలోపు ఉల్లికారం రెడీ చేసుకుందామండి. ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి అలాగే ఉల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకోవాలి. వీటిలోనే ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా బరకగా పట్టుకోవాలండి. ఈ వీడియోలో చూపించిన విధంగా మిక్సీ పట్టుకోవాలి. వంకాయలు వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లో తీసేసుకుందాం. ఈ వంకాయల్ని కాసేపు చల్లారనివ్వాలండి. వంకాయలు చల్లారిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉల్లికారాన్ని వంకాయల మధ్యలో స్టఫ్ చేసుకోవాలి.
వంకాయలన్నిటిని ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మిగిలిన ఈ ఉల్లికారం ఏం వేస్ట్ కాదండి. ఇది కూడా మనం కూరలో యూజ్ చేస్తాము. ఏ గిన్నెలో అయితే వంకాయలు వేయించానో ఆ గిన్నెలోనే నేను కూర వండుకుంటున్నానండి. అందుకనే ఎక్కువైన ఆయిల్ నేను తీసేసాను. ఈ కూరకు ఒక రెండు స్పూన్ల ఆయిల్ సరిపోతుందండి. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా ఆవాలు వేసి వేయించుకోవాలి. ఆవాలు చిటపటన్న తర్వాత జీలకర్ర వేసి వేయించుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇందులోనే చిటికెడు పసుపు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలు కూడా వేసుకుని వేయించుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేస్తే మీకు వచ్చేటప్పుడు సౌండ్ లేకుండా ఉండేది ఒక కిందలో. ఆఫ్.
మిగిలిన ఉల్లికారం పేస్ట్ కూడా వేసి వేయించేసుకోవాలి. అడుగు మాడకుండా మధ్య మధ్యలో తిప్పుకుంటూనే ఉండాలండి. ఇలా కూరంతా దగ్గర పడిందంటే వంకాయ ఉల్లికారం రెడీ అయిపోయినట్లే. వంకాయలు పర్ఫెక్ట్గా మగ్గితే వంకాయ ఉల్లికారం రెడీ అయిపోయినట్లేనండి. చూస్తున్నారు కదా, కలర్ మారుతూ ఉంది. ఇదే విధంగా మరొక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే వంకాయ ఉల్లికారం రెడీ అయిపోయినట్లండి. లో టు మీడియం ఫ్లేమ్లోని ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. నూనె ఈ విధంగా పైకి తేలిందంటే కర్రీ రెడీ అయిపోయినట్లండి. వంకాయ కూడా పర్ఫెక్ట్గా ఉడికింది. అంతేనండి, వంకాయ ఉల్లికారం రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుంటామండి. బాయ్.